Right, ఇప్పుడు మనం డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు ఎలా అయితే మాట్లాడారో చూసాం. అంటే డిటీసీపీ లేఅవుట్ సంబంధించింది పర్మిషన్స్ లేకుండా, మున్సిపాలిటీకి సంబంధించిన పర్మిషన్స్ లేకుండా ప్రివ్యూ అని ఎవరైతే ఏడు వేలకు ఎనిమిది వేలకు చేసింది కేవలం మూడు వేలకే ఇస్తాము అని ప్రకటనలు చేస్తూ ప్రజలను మోసం చేస్తూ ప్రజలను మభ్యపెడుతూ ఇల్లీగల్ లేఅవుట్లను కూడా ఎవరైతే పెడుతున్నారో వారి భర్తం పడతామన్నట్టుగా అతను మాట్లాడారు. దీనికి సంబంధించింది ఇంకొక విషయం ఏంటంటే ప్రవీణ్ కుమార్ గారు ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మనకు పరిసర ప్రాంతాలలో ఏదైతే భూ ఆక్రమణ జరిగిందో, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కట్టారు, కాలేజెస్ కట్టారు. ఈ విషయంపై మీరు కూడా చాలా పెద్ద పోరాటమే చేశారు. ఈ విషయంపై ప్రవీణ్ కుమార్ గారు ఒకసారి మాట్లాడండి. దాని తర్వాత మనం డిటీసీపీ జాయింట్ డైరెక్టర్ అయినటువంటి దుగ్గిశెట్టి రమేష్ బాబు గారి దగ్గరికి వెళ్దాం. వారు కూడా స్వయానా ఫోర్ సైజ్ టీవీతో ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. ప్రవీణ్ కుమార్ గారు, గో హెడ్.
నమస్తే అండి అందరికీ. అయితే ఈ రియల్ ఎస్టేట్ లో మోసాలు ఎలా జరుగుతాయి, ఎట్లా జరుగుతాయి, దీని వెనక ఎవరు ఉన్నారంటే ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ కార్పొరేషన్ సంస్థలు, కార్పొరేషన్ సంస్థలతో కుమ్మక్కై రాజకీయ నాయకులు, రెవెన్యూ ఉద్యోగులు, హెచ్ఎండిఏ ఉద్యోగులు, ఇరిగేషన్ ఉద్యోగులు ఉంటారండి. వీళ్ళందరికీ తెలిసే రియల్ ఎస్టేట్ లో మోసాలు జరుగుతున్నాయి. వీళ్ళందరూ సహకరిస్తుంటా ఉంటా ఇస్తూ ఇస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు hyderabad నగరంలో కానీ తెలంగాణలో కానీ చెరువులలో నిర్మాణాలు జరిగినాయి అంటే హెచ్ఎండిఏ, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, మున్సిపాలిటీలు ఇట్లాంటి బాధ్యత వహించాలి. అట్లాగే ఈ ప్రభుత్వ భూములకు కూడా హెచ్ఎండిఏ పర్మిషన్స్ ఇవ్వటం జరిగింది. హెచ్ఎండిఏ లేఅవుట్కు, వక్ఫ్ బోర్డుకి ఇవ్వటం జరిగింది, అసైన్డ్ భూములకు ఇవ్వటం జరిగింది.
ఎస్
మేమేమంటున్నామంటే ప్రభుత్వ సహకారం చే లేకుండా కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలు మోసము చేయలేవు. ప్రభుత్వ సహకారం ఖచ్చితంగా ఉన్నది. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఎవరైతే ఫ్రీలాన్స్ ఆఫర్లలో అమ్ముతున్నారో, ఫ్రీలాన్స్ అనేది మోసము, నేరము, దాన్ని శిక్షించేటటువంటి ఏ వ్యవస్థ లేదు తెలంగాణలో. బాహాటంగానే వాళ్ళు ప్రకటనలు చేస్తున్నారు. దాన్ని హెచ్ఎండిఏ నిరోధించట్లేదు, రేరా నిరోధించట్లేదు. నేనేమంటున్నానంటే ఏవైతే కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలు ఫ్రీలాన్స్ ఆఫర్లో అరిచేతిలో స్వర్గం చూపించి కస్టమర్లకు ఇక్కడ ఈ IT project వస్తుందనో లేకపోతే ఇంకేదైనా పరిశ్రమలు వస్తున్నాయనో, భవిష్యత్తులో ఇది పది రేట్లు పెరుగుతుందని చెప్పి ఈ ఇప్పుడైతే మూడు వేలకు మూడు వేల ఐదు వందలకే మేము ఎస్ఎఫ్టి ఇస్తామని చెప్పి ఒకేసారి డబ్బులు తీసుకుంటున్నారు. ఆ ఒకేసారి డబ్బులు తీసుకు జనరల్ గా ఏమవుతుంది అంటే రియల్ ఎస్టేట్ సంస్థలు భూమి ఒకరిది ఉంటది, పైసలు ప్రజలే.
yes Yes.
వీళ్ళది అట్టహాసంగా ఒక ఆఫీస్ మాత్రమే ఉంటది. ఆ ఆఫీస్ ని చూపిస్తారు, అరిచేతిలో స్వర్గం చూపించి ఇప్పుడైతే మూడు వేల ఐదు వందలకే మీకు ఇస్తాము, లేకపోతే మూడు వేలకి ఇస్తాము, భవిష్యత్తులో ఈ ప్రాజెక్టు లో రేటు పెరుగుతుంది, ఇప్పుడు మూడు వేల ఐదు వందలు ఉన్నది కంప్లీట్ అయ్యేసరికి పన్నెండు వేల రూపాయలు అవుతుంది అని చెప్పి ఆశ చూపిస్తున్నారు ప్రజలకు. మిడిల్ క్లాస్ ప్రజలు వీళ్ళ వలలో పడుతున్నారు. చాలా సంఘటనలు మేము చూసామంటే ఎంతో మంది బాధితులను మమ్మల్ని ఆశ్రయించటం జరిగింది. మాకు తోచినటువంటి సలహాలు ఇవ్వటము, కేసులు పెట్టేయటము, ధర్నాలు చేయటము. రీసెంట్ గా కూడా ఒక పదిహేను రోజుల క్రితం కూడా యాదగిరి గుట్టలో సూట్లు కట్టిస్తాము, నెలకు పన్నెండు వేల రూపాయల రెంట్ ఇస్తామని చెప్పి ఒక రియల్ ఎస్టేట్ సంస్థ ఒక నూట యాభై మందిని మోసం చేసిందండి. మీకు తెలిసి ఇంతకుముందు సాయిత్ అని ఇంకేవో చాలా సంస్థలు వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. వాళ్ళ వలలో ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ పడుతున్నారు. అసలు భార్య భర్తలు విడిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
Yes.
చాలా మంది వాళ్ళ బాధలు వింటే ఎంత బాగు బాధగా ఉంటదంటే, జీవితాంతము ఒక ఉద్యోగిగా పనిచేసి వచ్చిన డబ్బుల్ని ఈ యొక్క రియల్ ఎస్టేట్ సంస్థల్లో వెచ్చించి పూర్తిగా నష్టపోయినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారండి. వాళ్ళంతా ఇప్పుడు దుఃఖ సాగరంలో ఉండి రోడ్డు మీద పడి వాళ్ళకి న్యాయం చేసేటటువంటి వ్యవస్థ ఏదీ లేదు.
Right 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 Praveen.
ఖచ్చితంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు, hyderabad లో ఉన్నటువంటి చెరువులన్నీ అన్యాక్రాంతమైనాయి. కొన్ని చెరువులు ఫిఫ్టీ పర్సెంట్ అయినాయి, కొన్ని చెరువులు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయినాయి, కొన్ని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినాయి, కొన్ని కుంటలు అయితే అసలే లేకుండా పోయినాయి, ఆ కుంటలలో నిర్మాణాలు జరిగినాయి.
Yes. లేకుండా ఉంది. Yes.
ఇవన్నీ సామాన్య రియాల్టర్లు చేయరండి ఇట్లాంటి మోసాలు. కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలే మోసం చేస్తాయి. ఈ కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థల వెనకాల రాజకీయ నాయకులు ఉంటారు, రెవెన్యూ ఉద్యోగులు ఉంటారు, హెచ్ఎండిఏ ఉద్యోగులు ఉంటారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, మున్సిపల్ ఉద్యోగులు ఉంటారు.
Right.
నేనేమంటున్నానైతే ఇప్పుడు మనకు రీసెంట్లీగా హైడ్రా వచ్చిన తర్వాత చెరువులలో చాలా నిర్మాణాలు జరిగినాయని మనకు సాక్ష్యాలు కనిపించాయి. మరి ఈ చెరువులలో నిర్మాణాలు జరుగుతుంటే అక్కడ పర్మిషన్ ఇచ్చినటువంటి హెచ్ఎండిఏ అధికారుల మీద ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి చర్య తీసుకోలేదు.
Yes.
ఒక పాకెట్ పాకెట్లో రెండు వేలు మూడు వేలు దొంగతనం చేసిన వ్యక్తి ఫోటోలు పోలీస్ స్టేషన్లలో, రైల్వే స్టేషన్లో వీళ్ళు దొంగలని మనం పెడతాం. మరి హెచ్ఎండిఏ వాళ్ళు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఎవడైతే అధికారి లంచం తీసుకొని పర్మిషన్ ఇస్తాడో వాని ఫోటో ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో వీడు దొంగని పెట్టాలి కదండి.
Yeah.
Irrigation department వాళ్ళు అడ్డుకోలేనప్పుడు వాళ్ళ ఫోటోలు కూడా పెట్టాలి కదా, ఎందుకు పెట్టట్లేరు?
Right
municipal అధికారి డబ్బులు తీసుకొని పర్మిషన్ ఇస్తాడు, మరి వాళ్ళ ఫోటోలు కూడా పెట్టాలి కదా. వీళ్ళంతా నేరస్తులే, వీళ్ళ వెనకాల రాజకీయ నాయకులు ఉంటారు.
right. Okay.
Corporate real estate సంస్థలో భాగస్వాములు ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా రాజకీయ నాయకులే.
Yes.
ఈ కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలు దోపిడీ చేస్తున్నాయి.
Praveen Kumar గారు, ఖచ్చితంగా.
ఇవాళ రియల్ ఎస్టేట్ వంద వంద కోట్లకి ఎకరం ఏంటండి, యాభై కోట్లకి ఎకరం అంటే ఏంటండి అసలు?
Yes.
ఎందుకు పెంచారు? ఎవరికి లాభం పెరగటం వల్ల సామాన్య మధ్యతరగతి వ్యక్తి సొంతింటి కలకు దూరం చేసినటువంటి దుర్మార్గులు ఈ కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలు, ఈ ఉద్యోగులు.
Right. Okay. Yes Praveen Kumar గారు, మరొకసారి మీ వద్దకు వస్తాను మరొకసారి మీ వద్దకు వస్తాను. ఇప్పుడు ప్రస్తుతం మనం ఏదైతే ఉన్నదో